Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మామూలుగా మనం మంచి చేసే పదార్థాలు అని తీసుకుని అవి నిజానికి మంచి చేయకపోగా హాని చేస్తున్నాయని తెలుసుకుంటే అది చాలా పెద్ద బిట్రేయల్. మీరు అంత ఎమోషనల్ అవ్వడం చాలా మందికి అర్థం కాలేదు. ఇది కంప్లీట్గా ఇప్పుడు సమస్య తొలగిపోయింది అనుకోవచ్చా?
ఒక్క ప్యాకెట్ కూడా ఉంచటానికి వీలు లేకుండా చూసుకోవాలి.
ఏ షాప్కి వెళ్ళినా కూడా నేను యాంటీబయాటిక్స్ ఇస్తే పిల్లలకు కానీ పెద్దలకు కానీ even if it's prescription medicine ఇచ్చేస్తారు.
Human metapneumo virus secondary bacterial infection వస్తేనే మనం యాంటీబయాటిక్ వాడతాం. బట్ ఒక్కొక్కసారి ఏమవుద్దంటే వాళ్ళ మీద
ఈ పాలలో కలిపే పొళ్ళు కూడా వాటిలో అంత మాల్ట్, అంత ఎనర్జీ.
సో అంత అవసరం ఏంటి, పిల్లల పళ్ళు పాడైపోతాయి. ఎప్పుడన్నా పిల్లలు సరిగ్గా తింటలేదు అని డౌట్ వస్తే ఎందుకు తింటలేదు అనేది ఫస్ట్ సాల్వ్ చేయాలి. ఐరన్ డెఫిషియన్సీయా, పొట్టలో పురుగులు ఉన్నాయా, నులి పురుగులు, మోషన్ సరిగ్గా వెళ్ళట్లేదా, నోట్లో పుండ్లు అని ఉన్నాయి, ఇవన్నీ చూసుకోవాలి. పేరెంట్స్ ఓ కుక్కేసి టీవీలు చూపించి తినిపించేసి వాళ్ళకి
ఆటిజం కేసులు పెరగడానికి కారణం
ఆటిజం డెవలప్ అవ్వటానికి మనలో
ఎగ్స్ ఫ్రీజింగ్ ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇలాగ ఫ్రీజ్ చేసిన ఎగ్స్ స్పర్మ్ నుంచి పుట్టిన బిడ్డల్లో మామూలు బిడ్డల్లో ఏమైనా తేడా ఉంటుందండి? అసలు there is absolutely no.
ఒక స్టేజ్లో ఫ్రీజ్ అయినప్పుడు
మీరు ఫస్ట్ ఎయిడ్లో ఎక్స్పర్ట్ అన్న విషయం నాకు తెలుసు. ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి పేరెంట్స్ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే?
ఫస్ట్ ఫిట్స్ రాగానే చేతిలో తాళాలు పెట్టొద్దు దయచేసి. ఫిట్స్ వచ్చినప్పుడు.
Welcome to Suman T V. మామూలుగా మనం మంచి చేసే పదార్థాలు అని తీసుకుని అవి నిజానికి మంచి చేయకపోగా హాని చేస్తున్నాయని తెలుసుకుంటే అది చాలా పెద్ద బిట్రేయల్. అదే జరిగింది మన చిన్నపిల్లలకి మనం ఇచ్చే ఓఆర్ఎస్ఎల్ విషయంలో. దానిపై పోరాటం చేసి గెలిచిన డాక్టర్ శివరంజని సంతోష్ గారు మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడబోతున్నాం. నమస్కారం అండి. Congratulations on the great tremendous victory. First of all మీరు అంత ఎమోషనల్ అవ్వడం చాలా మందికి అర్థం కాలేదు.
Thank you.
ఎంత మీరు పర్సనల్గా తీసుకున్నారో అర్థమైంది దాని తర్వాత. సో ఇది కంప్లీట్గా ఇప్పుడు సమస్య తొలగిపోయింది అనుకోవచ్చా శివరంజని గారు?
అంటే ఇప్పుడు ఉన్న స్టాక్ క్లియరెన్స్ కోసం వాళ్ళు వన్ వీక్ స్టే తెచ్చుకున్నారు కదా, ఆ వన్ వీక్ కూడా అయిపోయింది. మన న్యాయంగా ఎఫ్ఎస్ఎస్ఏఐ ఇప్పుడు ఒక్క ప్యాకెట్ కూడా ఉంచటానికి వీలు లేకుండా చూసుకోవాలి.
అవును.
మరి నిజంగా గ్రౌండ్ లెవెల్లో జరుగుతుందా లేదో, నిన్నటి వరకు అయితే షాపుకి నేను పంపిస్తే స్టిల్ ఓఆర్ఎస్ఎల్ ఇస్తున్నారు, రెబెలాన్స్ విత్ ఓఆర్ఎస్ ఇస్తున్నారు. కామర్స్ ప్లాట్ఫామ్స్లో అన్నీ దొరుకుతున్నాయి. అండ్ ఈవెన్ ఇది ఫాస్ట్ అండ్ అప్ అని ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, ఓఆర్ఎస్ కానీ అది మార్కెట్ అవుతుంది ఆన్లైన్ కామర్స్ ప్లాట్ఫామ్స్లో. అండ్ కొన్ని చోట్ల ఈ Electro Rush, Electro Choice, Zincovit Active, Himalaya Rehydrate ఇలాంటివి ఇస్తున్నారు. ఇవి కూడా హై షుగర్ లిక్విడ్సే. సో మోషన్స్ ఉన్నప్పుడు కానీ డీహైడ్రేషన్ ఉన్నప్పుడు కానీ తీసుకునే కాదు. సో గవర్నమెంట్కి ఇంకా నేను I persist in my appeal to the government that W H O recommended formula O R S తప్ప ఏది అలౌ చేయొద్దు. ఎందుకంటే ఈ లేబుల్ మార్చినా కూడా అలౌ చేయొద్దు. ఇప్పుడు ఆ ఓన్ లైట్గా క్యూ చేయొచ్చు వాళ్ళు, అంతే సింపుల్, ఒక చిన్న లైన్. ఓకే, అలా చేసి రావచ్చు. సో అసలు ఒక లా వచ్చేయాలి, WHO recommended formula తప్ప ఇంకేయి ఉండకూడదు. కావాలంటే సూపర్ మార్కెట్లో అమ్ముకోండి. అండ్ సూపర్ మార్కెట్లో కూడా ఓఆర్ఎస్ అనే పేరు పెట్టి ఆర్ ఆన్లైన్ కామర్స్ ప్లాట్ఫామ్స్లో కూడా ఓఆర్ఎస్ ఆన్ కానీ అలా అలాగా కనపడేది కానీ లైక్ క్యూఆర్ఎస్, డిఆర్ఎస్ ఇలాంటివి కూడా పెట్టుకోవద్దని.
అంటే ఇంకొక చాలా అలార్మింగ్ థింగ్ ఏంటంటేనండి, కేవలం డయేరియా వచ్చిన పిల్లలకి మాత్రమే కాదు, పిల్లలు స్పోర్ట్స్ ఆడొస్తారా గబగబా ఈ టెట్రా ప్యాకులు తీసి ఇచ్చేయడం అలవాటు అయిపోయింది.
మరి అంతంత షుగర్ ఇవ్వొద్దని ఒకవైపు చెప్తున్నాం కదా, ఒక ప్యాకెట్లోనే ఐదు స్పూన్ షుగర్ ఇస్తే ఆ పిల్లాడు మరి మిగతా రోజంతా ఇంకేమి అంటే అయిపోయిందా ఆ రోజు ఆ sugar?
అవును. So how do we compare the badness of this to Coke or any, I mean I don't want to name the brand, any carbonated beverage?
అంటే కోక్ అంటే ఇంక టోటల్లీ షుగరే. యాక్చువల్లీ కోక్ అంటే వీటిలోనే ఎక్కువ షుగర్ ఉందనుకుంటా, బట్ కోక్లో ఏంటంటే it's carbonated, అదొకటి గ్యాస్, అందులో సోడియం పొటాషియం ఇవేం పెద్ద ఉండవు, ఇందులో ఉంటాయి.
అవును.
సో ఆ రకంగా they may be better things, but not for every day consumption.
Not for everyday consumption. మొత్తానికి మీ ఈ ప్రయత్నం తప్పకుండా I think ఒక స్ట్రాంగ్ మెసేజ్ అయితే వచ్చింది సొసైటీకి. అలాగే మన F S S A I shameful thing, but అంటే ఇలాంటివి చలామణి అయిపోతున్నాయని. రీసెంట్గానే cough syrup, cold cough syrup తీసుకుని పిల్లలు మరణించిన సంఘటన కూడా మిమ్మల్ని కలిచివేసి ఉంటుంది. ఈ కాఫ్ సిరప్స్ విషయంలో కూడా it's a big red red alarm మనకి, రెడ్ ఫ్లాగ్. సో దాని గురించి ఏమంటారు డాక్టర్ గారు?
అంటే ఇప్పుడు ఒకవైపు ఏమో మమ్మల్ని సింగిల్ ఫార్ములేషన్ వాడండి, జనరిక్ మెడిసిన్స్ వాడండి అంటున్నారు, కరెక్ట్.
అవును
పర్మిషన్ ఇచ్చేదేమో మల్టిపుల్ మెడిసిన్స్ ఉన్న ఫార్ములేషన్స్కి, ఆంబ్రాక్సాల్ ఒకటి, లివోసాల్బ్యూటమాల్ ఒకటి, ఇంకేదో ఉంటే ఒక నాలుగైదు ఉన్నాటికి పర్మిషన్ ఇవ్వటం కాంబినేషన్, అది వద్దు.
అవును
రెండు, మీరు పర్మిషన్ డ్రాప్స్కి ఇస్తున్నారు బట్ వాడొద్దు అంటున్నారు. డ్రాప్స్ వాడేది బేబీస్కే కదా, పర్మిషన్ ఇవ్వద్దు.
అవునవును అవును అంతే.
మూడు, క్వాలిటీ కంట్రోల్ స్ట్రాంగ్గా ఉంచండి. ఎంత స్ట్రాంగ్ ఉంటే మేము జనరిక్ మెడిసిన్ రాయటానికి భయపడకూడదు డాక్టర్స్. ఎందుకంటే ఇప్పుడు మంచి మెడిసిన్ నేను జనరిక్ మెడిసిన్ రాసి వాళ్ళు నాసిరకం మందిచ్చి బిడ్డ సిక్ అయితే మళ్ళీ ప్రమాదం నాకే.
అవును అంతే కదా.
ఓకే, సో క్వాలిటీ కంట్రోల్ చాలా స్ట్రాంగ్ ఉండాలి.
అవును.
సో అండ్ బాటిల్ మీద కూడా డోసేజెస్ ఓన్లీ పారాసెటమాల్కే కాదు, వీటికి కూడా క్లియర్గా ఇంత బరువుకి ఇంత అని క్లియర్గా ఉండాలి. అండ్ ఈవెన్ బెటర్ అసలు ఓవర్ the counter allow చేయకపోతే బెస్ట్.
ఇవాళ రోజునండి ఏ షాప్కి వెళ్ళినా కూడా నేను యాంటీబయాటిక్స్ ఇస్తే పిల్లలకు కానీ పెద్దలకు కానీ even if it's prescription medicine ఇచ్చేస్తారు.
ఇప్పుడు లోపలికి మాట్లాడింది కూడా అదే. నేను చాలా అవేర్నెస్ ఉంటుంది నా నాకు చూపించే పేరెంట్స్ విషయంలో.
బట్ ఒక్కొక్కసారి ఏమవుద్దంటే వాళ్ళ మీద ప్రెషర్ పెరిగిపోద్ది. ఇప్పుడు వైరల్ అని మేము క్లియర్గా డయాగ్నోస్ చేసాం, స్వాబ్ టెస్ట్ చేసాం, ఈ వైరస్ అని. ఫైవ్ డేస్ ఉండి తగ్గుద్ది. Human metapneumo virus secondary bacterial infection వస్తేనే మనం యాంటీబయాటిక్ వాడతాం. టెస్టుల ద్వారా అది సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పిక్చర్ లేదు, బట్ ఫ్యామిలీ ప్రెషర్ వల్ల మళ్ళీ వాళ్ళు యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తారు.
యాంటీబయాటిక్స్
ఇప్పుడే మాట్లాడొస్తున్నా ఎలా ఉందమ్మా అని. బట్ నైంటీ నైన్ పర్సెంట్ నేను చూసేవాళ్ళు నేను ఓకే చేయకుండా యాంటీబయాటిక్ ఇవ్వరు
ఇవ్వరు. అది అంటే మీరు పర్సిస్టెంట్గా ఉంటున్నారు కాబట్టి.
నేను నేను చాలా గట్టిగా ఫాలో అప్ అవుతా, చాలా వాళ్ళకి అవేర్నెస్ తెస్తాను. సో చాలా తక్కువ నా సైడ్ నాకు చూపించే వాళ్ళు యాంటీబయాటిక్ అబ్యూస్ చేయటం చాలా చాలా తక్కువ.
చాలా ఆహార పదార్థాలు కూడా చిన్నపిల్లలకి ఇచ్చే బేబీ ఫుడ్స్ కావచ్చు, ఫార్ములా ఫుడ్స్ కావచ్చు, వీటిలో కూడా అంటే అది ఎంతవరకు పోషకాలు ఉన్నాయి అందులో, ప్లస్ దానివల్ల ఏమన్నా న్యూట్రలైజ్ అవుతుందా, చెడు కూడా జరిగే ప్రమాదం ఉందా కొన్ని కొన్ని సందర్భాల్లో అని?
తల్లిపాలకి పోటీ లేదు, అందులో డౌట్ లేదు కదా.
అవును.
కానీ కొంతమందికి ఇవ్వలేని పరిస్థితిలో నెక్స్ట్ బెస్ట్ ఆల్టర్నేటివ్ ఫార్ములానే. ఫార్ములాలో మొన్నటి వరకు కొంచెం ఈ సుక్రోజ్ ఇవి ఉన్నాయి, యాడెడ్ షుగర్స్ ఎక్కువ ఉన్నాయని ఒక ఇష్యూ వచ్చింది.
కరెక్ట్. అవును అవును.
బట్ ఇప్పుడు ఇప్పుడున్న ఫార్ములాలో నాకు తెలిసి యాడెడ్ షుగర్స్ మంచివి కానివి లేవు ఇప్పుడు వరకు. నేను ఈ మధ్య లేబుల్స్ తెప్పించుకుని చూశాను. కొన్ని చోట్ల యాడెడ్ షుగర్స్లో ఫ్రక్టో ఆలిగోసాకరైడ్స్ అలా రాస్తున్నారు. వాటిని కూడా వీళ్ళు కొంతమంది అది రాంగ్ షుగర్స్ అని అపోహపడుతున్నారు. ఈ ఫ్రక్టో ఆలిగోసాకరైడ్స్ ప్రీబయోటిక్స్లా యాక్ట్ చేస్తాయి, అంటే గట్లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందటానికి ఫుడ్ లాగా యాక్ట్ చేస్తాయి. ఇంకోటి ఏంటంటే లో లాక్టోస్ ఫార్ములా అని ఉంది, అంటే లాక్టోజ్ ఎక్కువ ఉన్న ఫార్ములాలో ఉబ్బరం అది ఫేస్ అయ్యే బేబీకి ఇచ్చే ఫార్ములా.
అవును.
అందులో మరి వాళ్ళ క్యాలరీస్ మెయింటైన్ చేయటం కోసం వాటిలో maltodextrins or corn corn syrup వాడుతున్నారు, but not fructose corn syrup. Fructose corn syrup మంచిది కాదు. సో కుదిరినంత వాళ్ళు కూడా మంచిగా చేయటానికి ట్రై చేస్తున్నారు. బట్ తల్లిపాలు ఎస్టాబ్లిష్ చేయటానికి మనం బాగా కష్ట బిగినింగ్లో బాగా సపోర్ట్ చేయాలి. నాకు చూపించే తల్లిదండ్రు తల్లిదండ్రుల్లో తల్లిపాలు almost first six months exclusive breast feeding I can say ninety five percent, and two years వరకు కంటిన్యూ చేసే వాళ్ళు ఈజీగా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటారు. సో మనం బాగా సపోర్ట్ చేస్తే మనకి ఈ ఫార్ములా అవసరం పడదు. బట్ అవసరం పడిన వాళ్ళకి కరెక్ట్ గైడెన్స్ ఇవ్వటం కూడా ఇంపార్టెంట్. సో బా డబ్బా చూసుకుని జాగ్రత్తగా మీరు ఎంత కలపాలి, ఎలాగ డబ్బా ఎలా టైట్గా ముయ్యాలి, అండ్ తెరిచాక ఎన్ని రోజులు ఉంచాలి, అండ్ ఏదేమైనా bottle feeding, formula feeding first birthday కల్లా ఆపేయటం బెటర్.
అండ్ బాటిల్ ఇచ్చే పద్ధతి కరెక్ట్గా ఉండాలి. ఇలా పడుకోపెట్టి నిద్రలో ఇవ్వకూడదు. అలా కొన్ని రూల్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఫాలో అవుతా కుదిరినంత తొందరగా ఫస్ట్ బర్త్డే కల్లా మనం ఫార్ములాను బాటిల్ ఫీడింగ్ రెండు ఆపేయగలిగితే మంచిది.
సాలిడ్ ఫుడ్స్కి మూవ్ అయిపోతే బెటర్.
సాలిడ్ సిక్స్ మంత్స్ నుంచే స్టార్ట్ చేస్తాము.
స్టార్ట్ చేసేయచ్చు.
బట్ ఆఫ్టర్ ఫస్ట్ బర్త్డే ఇంక ఫార్ములా కాదు, మామూలు గేదె ఆవు పాలు నెమ్మది నెమ్మదిగా అలవాటు చేయటము. అది అది యాక్చువల్ రికమెండేషన్.
ఈ రెండిట్లో ఏది బెటర్ అండి పిల్ల చంటి పిల్లలకి, లేకపోతే కొంచెం ఆవు పాలా గేదె పాలా?
వన్ ఇయర్ లోపు అయితే అసలు ఇవ్వద్దు. ఆ తర్వాత రెండిట్లో ఏదైనా పర్వాలేదు, బట్ ఫోర్స్ చేయొద్దు. కొంతమంది పిల్లలకు పాలు ఇష్టం ఉండదు, ఫోర్స్ చేయొద్దు. బట్ పాలల్లో వచ్చే ప్రోటీన్, కాల్షియంని వేరే ఫుడ్స్ ద్వారా కవరప్ చేయాలి.
రైట్. నేను ఇవన్నీ అడగడానికి కారణం ఏంటంటే డాక్టర్ గారు, because మనకి ఇక్కడ కొట్టొచ్చినట్టు సిమ్టమ్స్ కొన్ని కనిపించి మీరు పోరాటం చేసి ఒక ఏరియాలో గెలుపు సాధించారు. కానీ ఇప్పుడు ఆటిజం కేసులు భయంకరంగా బయటపడుతున్నాయి.
లేదు, ఒక పాయింట్ మిస్ అయ్యాం. మీరు మిల్క్ మిక్స్ల గురించి అడిగారు.
అవునవును.
అవి అయితే అసలు not at all recommended by any paediatrician. Gummies, milk mix, supplements వీళ్ళైతే ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు వీడియోల్లోనే పెట్టేస్తున్నారు, ప్రతి నెల మీరు ఇంత విటమిన్ డి ఇవ్వండి అలాగా. అసలు చాలా అన్యాయం. మీరు డాక్టర్ పీడియాట్రిషియన్ చెప్పినట్టు ప్లీజ్ ఫాలో అవ్వండి సప్లిమెంట్ విషయంలో. అది కూడా అవసరమైనప్పుడు అవసరమైన రోజులు వాళ్ళు చెప్పింది ఇవ్వండి. మీరు సోషల్ మీడియా బట్టి పోవద్దు. దురదృష్టవశాత్తు సోషల్ మీడియాలో కూడా కొంతమంది డాక్టర్స్ సప్లిమెంట్స్ వీటికి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు. అది totally against medical ethics. I hope they realize that and stop that. చాలా అది ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చెప్పారంటే పేరెంట్స్ అమ్మో ఇదేదో చాలా గొప్పది అనుకుని ఇచ్చేస్తారు కదా, అవసరం లేదు.
అవునవును.
సమతుల్య ఆహారం ఇవ్వటం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడన్నా పిల్లలు సరిగా తింటలేదు అని డౌట్ వస్తే ఎందుకు తింటలేదు అనేది ఫస్ట్ సాల్వ్ చేయాలి. ఐరన్ డెఫిషియన్సీయా, పొట్టలో పురుగులు ఉన్నాయా, నులి పురుగులు, మోషన్ సరిగ్గా వెళ్ళట్లేదా, నోట్లో పుండ్లు అని ఉన్నాయి, ఇవన్నీ చూసుకోవాలి. ఆర్ స్వతహాగా కొంతమంది పిల్లలు పేరెంట్స్ ఓ కుక్కేసి టీవీలు చూపించి తినిపించేసి వాళ్ళకి ఫో ఫుడ్ అంటే అవర్షన్ వస్తుంది.
అవును.
సో దాన్ని సైకలాజికల్గా మనం వర్క్ ఆన్ చేయాలి దాని మీద. అంతేకాని షార్ట్ కట్స్ తీసుకుని మిల్క్ మిక్స్లు ఇచ్చేయటం కదా. మళ్ళీ మిల్క్ మిక్స్లో ఇదివరకేమో ఈ బోర్నవిటా, బూస్ట్ ఇలాంటి మాల్ అయి ఉండేవి.
ఉమ్.
ఇప్పుడేంటి మేము చక్కెర వాడట్లా బెల్లం వాడుతున్నామని అడ్వర్టైజ్మెంట్లు చేసుకుని అదొక మోసం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత ప్రోటీన్ కొంచెం ఎక్కువ అన్నమాట. ఇప్పుడు పిల్లలకి వన్ గ్రామ్ పర్ కేజీ అనుకోండి, పది, ఇప్పుడు ఆ పిల్లాడి బరువు పన్నెండు గ్రాములు అనుకోండి, మీరు ఒక స్పూన్లోనే తొమ్మిది గ్రాములు ఇచ్చేస్తే మరి రోజు వాడు తినే ఫుడ్ నుంచి వచ్చే ప్రోటీన్ సంగతి ఏంటి?
అంతే కదా.
తట్టుకోగలగాలి కదా ఆ పొట్ట. సో అదొకటి ప్రోటీన్ ఫ్యాడ్ అయ్యేసరికి పిల్లల మీద కూడా అదే చూపిస్తున్నారు. మళ్ళా కొన్ని కంపెనీలు అశ్వగంధాన్ని గ్రిడ్జో అశ్వగంధ వాడేస్తున్నారు.
ఉమ్.
పెద్దాళ్ళనే మూడు నెలల పైన వాడితే లివర్ ఫెయిల్యూర్ అని స్టడీస్లో ఉన్నాయి. మరి అలాంటి పిల్లలకి మీరు ఎలా ఇస్తారు? అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది డాక్టర్స్ కూడా దానికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. సో ఇలా చాలా జరుగుతున్నాయి. గమ్మీస్ ఇప్పుడు చిన్నపిల్లలకి ఇస్తే గొంతుకు అడ్డం పడి ప్రాణాలు పోవచ్చు ఆరు నెలల్లో పిల్లలకి.
అవును.
మరి వాటికి అడ్వర్టైజ్మెంట్స్. సో ఇవన్నీ ప్రజలు కొంచెం ఎవరు మాట వినాలి, ఎవరిది వినకూడదు, ఎవరు నిజాయితీగా చెప్తున్నారు, ఎవరికి ఆ క్వాలిఫికేషన్ ఉంది చూసుకోవాలి. అండ్ వాళ్ళ పిల్లలు పీడియాట్రిషియన్ చెప్తే తప్ప ఇలా సోషల్ మీడియా నుంచి ఇవ్వకూడదు.
చూసి కొనకూడదు, వాడకూడదు.
మీకు వాళ్ళ పీడియాట్రిషియన్ మీద నమ్మకం లేకపోతే ఇంకొకళ్ళని అడగండి, పోను ఇంకో పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళండి.
ఈ పాలలో కలిపే పొడులు కూడా, అంటే మీరు అన్నట్టు బోన్విటా, బూస్ట్లు అవన్నీ, వాటిలో అంత మాల్ట్, అంత ఎనర్జీ, ట్వంటీ త్రీ amino acids.
ఇప్పుడు నేను చెప్పింది సో అంత అవసరం ఏంటి? పిల్లల పళ్ళు పాడైపోతాయి, మనకి తీపి అలవాటు చేసేస్తున్నాము, తీపి లేకపోతే తాగరు. ఇవన్నీ మన మాకు కూడా ఇంతకు ముందు ఇంత అవేర్నెస్, ఈవెన్ డాక్టర్స్ కూడా సిక్ వాళ్ళని ట్రీట్ చేయటం ట్రీట్ చేయటమే తప్ప ఇవన్నీ మేము స్వ ఇప్పుడు అవేర్నెస్ ఇంకా పెరగటము, మాకు కూడా ఇంకా నాలెడ్జ్ ఇంకా బాగా రావటం వీటి గురించి.
అవును.
సో మేము కూడా ఇప్పుడు వీటి గురించి ఇంకా స్ట్రాంగ్గా పేరెంట్స్కి అడ్వైస్ చేయటము. సో ఫస్ట్ టూ ఇయర్స్ అసలు తీపి అనేది అలవాటు పడకూడదు, యాడెడ్ షుగర్, ఎందుకంటే అలవాటు అయిందో ఇంకా అదే అడుగుతారు పిల్లలు.
అవునవునవును.
ఆ తర్వాత కూడా flavoured milk at least six years వరకు ఇవ్వద్దని అది యాక్చువల్ రికమెండేషన్.
సో ఇవన్నీ మనకి అంటే బినైన్గా మనం చేసుకుంటూ పోయే తప్పిదాలు, ఒకదాని మీద ఒకటి చిన్న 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 తెలియకుండా
తెలియకుండాను ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, వాళ్ళు ఇస్తున్నారు మనం ఇవ్వట్లేదు, బాగా ఉంటుంది.
అది కూడా ఉంటుంది కదా పోటీ పేరెంట్స్కి. ఇప్పుడు ఇప్పుడు ఆటిజం కేసులు పెరగడానికి కారణం కొంత wrong drugs usage in in pregnancy మొదలుకుని ఇంకేదో వ్యాక్సినేషన్స్ వల్ల కూడా అని చెప్పి
ఈ రెండు స్టడీస్ కూడా మీరు చెప్పే రెండిటికి కూడా ఇప్పుడు వరకు స్ట్రాంగ్ ప్రూఫ్ లేదు, ఇనఫ్ స్టడీస్ లేవు.
లేదు లేవు
So as of now medical community doesn't agree with this with this and autism ఇవన్నీ పెరగటానికి వాళ్ళు చెప్పబడుతుంది ఏంటంటే స్వతహాగా మన మనం జెనెటిక్గా ఆల్రెడీ ఆటిజం డెవలప్ అవ్వటానికి మనలో ఆ జెనెటిక్ మేకప్ ఉంటే దానికి కొన్ని ఫ్యాక్టర్స్ తోడైతే, అంటే lot of pesticides in the system, lot of screen time, lot of this micro plastics in the system, ఇలాంటివన్నీ యాడ్ అయితే అప్పుడు కొంత అందుకని ఆటిజం వాళ్ళలో ఎక్కువ చూస్తున్నాము అనేది ఇప్పుడు వరకు చెప్పబడుతుంది.
with this at all. Then
So we need lot of research. And ఈ పేరెంట్స్ యొక్క హెల్ప్లెస్నెస్ని డబ్బులు చేసుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Autism main early recognition, early intervention, అంటే ముందుగానే గుర్తించి ముందుగానే థెరపీ ఇనిషియేట్ చేయాలి. థెరపీ కూడా ఇప్పుడు క్లియర్గా చెప్తున్నారు పేరెంట్స్ ప్రెజెన్స్లో జరిగితే బెస్ట్ అని. సో థెరపీ సెంటర్స్ కొన్ని పేరెంట్స్ లేకుండా వాళ్ళకి యాక్సెస్ లేకుండా చేస్తున్నాయి, అది తప్పు. రెండు, మందులు లేవు అయినా కానీ కొంతమంది ఇప్పుడు ప్రీ ప్రోబయోటిక్స్ గురించి స్టడీ జరుగుతున్న మాట నిజం, బట్ అదే మందు అదేసేసుకోండి అని మొన్న ఈ మధ్య ల్యూకోవోరిన్ అదని మళ్ళీ ఆ స్టడీలో వాళ్ళే చెప్పారు ఇది ప్రూఫ్ టోటల్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు అది ఇది అని. సో మళ్ళా హోమియోపతి వాళ్ళు కొంతమంది, ఒక ఆయన ఉన్నారు ఏఎం రావు అని, లక్షలు లక్షలు తీసుకుంటున్నారు. మొన్న కూడా పేరెంట్స్ మాట్లాడారు, మీరు వ్యాక్సిన్ వేయొద్దమ్మా అంటారు, నాలుగు నెలలకు ఒకసారి లక్ష రూపాయలు కట్టాలి ఆయనకి హోమియోపతి మందుకి.
హ్మ్. హ్మ్.
ఇలా ఆయుర్వేద, ఈవెన్ మోడర్న్ మెడిసిన్ వాళ్ళు స్టెమ్ సెల్ థెరపీ అని కొంతమంది మోసం చేస్తున్నారు జనాన్ని. ఇవన్నీ అప్రూవ్డ్ ట్రీట్మెంట్స్ కాదు, పాపం వాళ్ళ హెల్ప్లెస్నెస్ని ఎక్స్ప్లాయిట్ చేయటమే.
అంతేగాని సో అయితే మనం
Only early intervention, early therapy at this point in the presence of parents.
హ్మ్. హ్మ్.
సింపుల్గా చెప్పాలంటే మిగతా అన్నీ మోసమే.
హ్మ్. ఇప్పుడు చాలామంది శిశువులు జన్మించినప్పుడు ఆహ్, వాళ్ళు ఎగ్స్ ఫ్రీజింగ్ ఇప్పుడు కామన్ అయిపోయింది. As we all know. Celebrities కూడా they are endorsing it. In fact ఉపాసన గారు కూడా she made a public statement which is a very bold చాలా ఎంపవర్మెంట్ అని. ఇలాగ ఫ్రీజ్ చేసిన ఎగ్స్, స్పెర్మ్ నుంచి పుట్టిన బిడ్డల్లో మామూలు బిడ్డల్లో ఏమైనా తేడా ఉంటుందండి? అసలు there is absolutely no connection.
అది difficult to say.
Quality of eggs అవి దృష్టిలో పెట్టుకుని.
I'm not an expert on that, so I think it's better I don't comment on that.
You don't say. Okay. And
But ఒక స్టేజ్లో ఫ్రీజ్ అయినప్పుడు ఆబ్వియస్లీ అవి ఆ స్టేజ్లోనే ఉంటాయి, యంగ్ స్టేజ్లో ఫ్రీజ్ అయినప్పుడు.
హ్మ్.
So ideally, logically there shouldn't be any problem for the babies at all logically.
ఆ! అండ్ అది.
But and but ఇంతకు మించి నాకు సబ్జెక్ట్ తెలియదు, so I don't want to talk about it.
ఆ! నేను అడగడానికి కారణం ఆహ్, అంటే మ్యామ్ because ఈ ఈ చైల్డ్ బర్త్ హ్మ్.
కానీ అందరూ చేయలేరు కదా, it's a very costly thing కదా freezing eggs.
To freeze eggs. హ్మ్.
It's a costly thing. It's every, I mean, middle class people వీళ్ళు చేసుకోగలిగే అంత లేదు ఇప్పుడు పరిస్థితి.
అంత పరిస్థితులు ఉండవు. అవును. అంటే నేను అడగడానికి కారణం ఇదివరకు చైల్డ్ బర్త్ చాలా అవలీలగా, హాయిగా అయిపోయేది. ఇప్పుడు అంతా ఒక పెద్ద యుద్ధంలాగా, యజ్ఞంలాగా అనిపిస్తోంది. అంటే ఇవాల్టి రోజుల్లో లైఫ్ అంత కాంప్లెక్స్ అయిపోయిందంటారా?
అంటే ఇదివరకు విమెన్, వర్కింగ్ విమెన్ తక్కువ ఉండేవారు, అండ్ మ్యారేజ్ అయ్యాక తొందరగా పిల్లలు ఆ వరుస అలా వెళ్ళిపోయేది కదా.
హ్మ్.
ఇప్పుడు మరి వాళ్ళకి కెరియర్లో ఎస్టాబ్లిష్ అయినాక they want to have children, అంటే ఆ పిల్లలకి కూడా సరిపోను అంత మంచిగా ఇవ్వాలి అని వాళ్ళకి ఉంటుంది కదా. న్యూక్లియర్ ఫ్యామిలీస్, పెద్ద జాయింట్ ఫ్యామిలీ సపోర్ట్ లేదు.
అవును.
Every coin has two sides, good and bad.
So మీరు ఫస్ట్ ఎయిడ్‌లో ఎక్స్‌పర్ట్ అన్న విషయం నాకు తెలుసు. మీరు first aid in fact workshops, అవగాహన కార్యక్రమాలు బాగా చేస్తుంటారు.
బాగా చేస్తాను.
ఫస్ట్ ఎయిడ్‌కి సంబంధించి పేరెంట్స్ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటండి? Basic things.
First fits రాగానే చేతిలో తాళాలు పెట్టొద్దు దయచేసి.
హ్మ్.
ఫిట్స్ వచ్చినప్పుడు కంగారు పడకుండా నోట్లో ఏమన్నా ఉంటే తీసి సైడ్కి తిప్పి పడుకోబెట్టండి,
ఆ నురగంతా వాళ్ళకి చోక్ కాకుండానండి?
చోక్ కాకుండా. నోట్లో ఏమన్నా ఉంటే అడ్డం పడకుండా, గుడ్డిగా పొడవకూడదు.
హ్మ్.
కాకపోతే తిప్పే ముందు బ్రీతింగ్ ఉందో లేదో చూసుకోవాలి. బ్రీతింగ్ లేకపోతే సిపిఆర్ ఇవ్వాలి. సో సిపిఆర్ కూడా నేర్చుకుని ఉండాలి.
పేరెంట్స్‌కి తెలిసుండాలి.
యా, బ్రీతింగ్ లేకపోతే, అన్కాన్షియస్ అయితే కాదు, ఇక్కడ చాలా వీడియోలో చూపిస్తున్నట్టు బ్రీతింగ్ ఏమాత్రం లేకపోతే సిపిఆర్. సో సిపిఆర్ నేర్చుకోవాలి. పిల్లలు చోక్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకోండి. రౌండ్ రౌండ్ గ్రేప్స్, స్ట్రాబెర్రీస్, మరీ చిన్న పిల్లలకి నట్స్ తింటున్నారు కదా అని డైరెక్ట్ ఇవ్వకూడదు, స్లైస్ చేసి ఇవ్వాలి. నట్స్ అయినా అంతే, పౌడర్ ఇవ్వాలి.
అండ్ చోక్ అయితే ఏం చేయాలో ఫస్ట్ ఎయిడ్ బాగా తెలుసుకుని ఉండాలి.
ఇలా ఇక్కడ
చంటి పిల్లలు సంవత్సరం లోపు అయితే వెనకాల వీపులో మధ్యలో కొడతామును, నిప్పుల్ లైన్ కింద సెంటర్లో నొక్కుతాం. అండ్ వన్ ఇయర్ దాటి కొంచెం తను కాళ్ళ మీద నిలబడే బిడ్డ అయితే కనుక మీరు చూపించినట్టు వెనక కొట్టటమును, ఇక్కడ బొడ్డుకిను ఈ బ్రెస్ట్ బోన్ టిప్కి మధ్యలో ఇలా నొక్కాలి.
మీరు పౌడర్ వాడకంలో కూడా ఇబ్బందులు అయ్యాయి మనకి ఏమన్నా? అంటే జాన్సన్స్ బేబీ పౌడర్
అసలు మేము పౌడర్ పీడియాట్రిషియన్స్ రికమెండ్ చేయమండి. Powder is not recommended at all.
పిల్లలకు వేయకూడదండి.
And టాల్కమ్ ముందు అసలు వాడకూడదు.
ఏం జరుగుతుందండి వాడితే?
నా టాల్కమ్ అయితే అది అది ఓవేరియన్ క్యాన్సర్ అవన్నీ అయ్యో రిపోర్ట్స్ వచ్చినాయి.
అంటే వచ్చినాయి, అదే అదే అవునవును.
బట్ పౌడర్ ఇన్ జనరల్ కూడా పీల్చుకుంటే లంగ్స్ అవన్నీ ఉక్కిరి బిక్కిరి అవుతాయి.
సో అయితే ఇప్పుడు
అండ్ స్వెట్ పోర్స్ని బ్లాక్ చేస్తుంది.
మరి చిన్నపిల్లలకి చాలా అత్యంత శ్రేయస్కరము, సేఫెస్ట్, అద్భుతం అని చెప్పి చలామణి అవుతున్న చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి అయితే మనం మనకు తెలిసిన దాని ప్రకారం.
చక్కగా కొబ్బరి నూనెతో మాలిష్ చేసుకోవచ్చు. ఆలివ్ ఆయిల్తో చేయకూడదు. కొబ్బరి నూనె ఆర్ బాదం నూనె జెంటిల్గా చేయాలి. ఇలా ముక్కులు నొక్కేసి, తలలు నొక్కేసి, కాళ్ళు నొక్కేసి అలా అలాంటివన్నీ చేయకుండా మృదువుగా మసాజ్ చేసి చక్కగా స్నానం అప్పుడు చెవులు నీళ్ళు వెళ్ళకుండా చూసుకుని ఇయర్ బడ్స్ అవి వాడకూడదు.
పైన ఇక్కడ కూడా నా మాడు మీద నొక్కుతారు ఇక్కడ, అది ఫామ్ అయ్యేలోపే
ఊరికి అప్పుడే ఆ ఏలే నోట్లో పెట్టేసి ఇలాగ అవన్నీ చేయకుండా జాగ్రత్తగా. అండ్ యూరిన్ వెళ్ళే పార్ట్ ముందు క్లీన్ చేసి తర్వాత మోషన్ వెళ్ళే పార్ట్ ఫ్రంట్ బ్యాక్ క్లీన్ చేసి పొడిగా అద్ది అప్పుడు బేబీ లోషన్ మంచి మంచి ఇది పారాబెన్స్, థాలెట్స్ ఇలాంటివన్నీ లేని వాడుకోవాలి.
వాడుకోవాలి.
అది డైరెక్ట్ పీడియాట్రిషియన్ అడిగితే బెటర్. కంపెనీ పేర్లు నేను ఎప్పుడు I don't say, never never.
మీరు ఎండార్స్ చేయరు. Yes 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 I understand. So అయితే ఆబ్వియస్లీ డాక్టర్ శివరంజని, మీ పోరాటం మొదలైంది ఇప్పుడు కాదు, ఇది కొంతకాలంగా అనేక విషయాలపై మీరు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ వచ్చారు, చూపిస్తూ. అయితే ఇప్పుడు నెక్స్ట్ మీ అజెండా ఏమిటి? అంటే what is your area of focus? న్యూట్రిషనా, overall వెల్బీయింగా, లేక పిల్లల పెంపకంలో psychological aspects?
My agenda had always been to raise awareness and dispel myths and counter misinformation, and I'll continue to do the same.
So we wish you all the best. Thank you ma'am. And before we wind up, of course మీరు ఒక రెండు మూడు మీ ఎక్స్పీరియన్స్, మీరు చూసిన తప్పిదాలు ఏం జరుగుతున్నాయి, వాటికి విరుగుడు. ఉదాహరణకి మనం ఇప్పుడు చెప్ ఓఆర్ఎస్ఎల్, అది అఫ్ కోర్స్ అది అది చాలా పెద్ద తప్పిదం.
పెద్ద తప్పిదం గురించేగా ఇప్పుడు ఫైట్ చేశాను.
అది డయేరియా వరకు వచ్చి అంత అంత చేటు చేసిందని ఇతర పీడియాట్రిషియన్స్ ఎందుకు గమనించలేదా అని I'm wondering. అంటే that it is actually so out of balance.
ఎందుకు నేను Indian Academy of Paediatrics reach చేసిన ఎవరు సపోర్ట్ చేయలాగా నన్ను?
సో అంటే
అంటే కొంతమంది చేశారు, లీడర్ టాప్ లీడర్స్ చేయలేదు. So anyway, as an association they didn't support.
they didn't support. There is also lot of corporate ఇవి ఉంటాయి కదా, ప్రెషర్స్ ఉంటాయి మీ మీద.
అదే
సో do you
నా మీద వాళ్ళ ధైర్యం కూడా చేయాల ప్రెషర్ పెట్టట.
పెట్టడానికి? Because anyway మీరు సైంటిఫిక్గా ఫ్యాక్చువల్గా ప్రూవ్ చేస్తున్నారు, what can they say?
మనిషి గురించి తెలిసిపోద్దండి. వాళ్ళు ప్రెషర్ పెట్టాలనుకుంటే ముందు బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారు కదా.
అవునవునవును, correct.
I know there was no pressure or threat on me.
We wish you great luck uh, in the times to come for you, and we join you in your crusade to spread right information. Thank you, ma'am.
Thank you.